జయ నారసింహ, జయ జయ నారసింహ. మన మంగళాద్రి క్షేత్రంలో నారసింహ దీక్ష స్వీకరించిన స్వాములందరూ కూడా ఈ యొక్క బ్రహ్మోత్సవాల్లో వాళ్ళందరూ కూడా గత కొంతకాలం నుంచి కూడా స్వామి కొంత కొన్ని సంవత్సరాల నుంచి ఈ స్వాములందరూ కూడా స్వామి దీక్ష తీసుకుంటున్నారు. స్వామివారి దీక్ష తీసుకున్న తర్వాత వాళ్ళకి జాతకరీత్యా ఏదన్నా రాహు దోషాలను వివాహం కానిటువంటి వాళ్ళకి వివాహాలు జరగటం, ఆర్థిక ఇబ్బందులు ఉండవు అంటూ ఉన్నతమైన స్థానంలోకి వెళ్ళడం, అదేవిధంగా శత్రుభయం ఉన్నటువంటి వాళ్ళకి శత్రువు నుంచి వాళ్ళకి అభయాన్ని తొలగటం, ఈ కోర్టు వ్యవహారాలు కానీ ఎటువంటి ఉన్నా కానీ ఇటున్నిటికి కూడా వాటి నుండి కూడా ఈ యొక్క స్వామివారి దీక్ష స్వీకరించిన తర్వాత వాళ్ళు చేసినటువంటి ఆ యొక్క దీక్షకి స్వామివారి యొక్క దివ్య మంగళాశాసనాలతో వాళ్ళందరూ కూడా వాటి నుండి విముక్తి చెంది వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క స్వామివారి దీక్ష స్వీకరించడం, వాళ్ళ యొక్క కోరికలు స్వామివారు చెప్పుకోవడం, ఆ కోరికలు తీర్చుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మన నారసింహ స్వామివారి దీక్ష కూడా ప్రతి సంవత్సరం భక్తులందరూ కూడా గత పదహారు సంవత్సరాల నుంచి మన తోటా శ్రీనివాసరావు గారు అని చెప్పేసి ద్వారకా నగర్లో ఉన్నటువంటి వాళ్ళ మిత్ర బృందం అందరూ కూడా కలిసి నరసింహ సేవా సమితిగా ఏర్పడి ఈ యొక్క నలభై రోజుల నుంచి దీక్ష తీసుకున్న నలభై ఒక్క రోజు దీక్ష, ఇరవై ఒక్క రోజు దీక్ష, అదేవిధంగా పదకొండు రోజులు దీక్ష తీసుకున్న అందరికీ కూడా స్వాములందరికీ కూడా వాళ్ళందరూ ఆ యొక్క స్వామి సేవ చేసుకోవాలని చెప్పేసి ఈ దీక్ష తీసుకున్న స్వాములందరికీ ప్రతినిత్యము స్వామివారి యొక్క అన్నప్రసాద వితరణ చేశారు. అదేవిధంగా దీక్ష తీసుకుంటే ముందు స్వాములందరికీ కూడా ఒక జత వస్త్రాలు సమర్పించుకున్నారు. ఆ విధంగా వాళ్ళ యొక్క భక్తిత్వాన్ని నారసింహ స్వామి వారి యొక్క వారిపైనటువంటి భక్తితో ఈ స్వాముల వారి అంద స్వాములందరికీ కూడా ఇదే విధంగా వాళ్ళు గత కొన్ని సంవత్సరాల నుంచి ఇస్తూ వచ్చారు. ఈరోజు కూడా స్వామివారికి నరసింహ జ్యోతి తైలే శ్రీమవాహయామి జ్వాలే నారసింహమావాహయామి. అదేవిధంగా అదేవిధంగా మన మంగళాద్రి క్షేత్రంలో కూడా స్వామివారి యొక్క మంగళాద్రి పర్వతం పైనటువంటి ఆ శిఖరాగ్రాన జ్వాలా నారసింహుడు స్వామివారు మనకి దర్శన భాగ్యాన్ని కల్పిస్తున్నారు. ఆ స్వామినే మనం గండభేరుండ నారసింహస్వామి గండాలయ్య అని చెప్పి పిలుచుకుంటాం. మనకి జాతకరీత్యా ఎటువంటి దోషాలు ఉన్నా కానీ, ఏదన్నా భయం ఉన్నా కానీ ఇటువంటి వాటికి కూడా ఆ యొక్క జ్యోతిలో మనం తైలం వెలిగి నూనె పోసి దీపారాధన చేసి వెలిగించుకున్నట్లయితే మనకి వాటి నుండి విముక్తి చెందాలని చెప్పేసి మన మంగళాద్రి క్షేత్రంలో చెప్పబడి ఉన్నాయి. కాబట్టి మనం అందరం కూడా ఇదే కాక ఈ చుట్టుపక్కల ఉండే వాళ్ళు కూడా వచ్చి అందరూ కూడా స్వామివారికి ఈ దీపారాధన చేసుకొని వాళ్ళు మొక్కులు తీర్చుకోవడం జరుగుతుంది. ఈ యొక్క గండాల స్వామి దగ్గర అనేక మంది భక్తులు ఈ రోజు వరకు, ఇదివరకు మన గ్రామం వరకే వచ్చేవాళ్ళు, చుట్టుపక్కల గ్రామాలు. ఈ స్వామి యొక్క మహత్యం తెలుసుకున్న తర్వాత అమావాస్య రోజున, పౌర్ణమి రోజున, ఏకాదశి రోజున, అదేవిధంగా ఈ యొక్క స్వాతి నక్షత్రం అని చెప్పేసి విష్ణు పంచక దినాలు అంటారు వీటిని. ఈ విష్ణు పంచక దినాల్లో ఆ స్వామివారి దగ్గర వాళ్ళు ఆ తైలాన్ని వడ్డించి దీపాదానం చేసుకొని వాళ్ళ యొక్క బాధలన్నీ చెప్పుకొని స్వామివారికి తిరిగి వెళ్ళడం జరుగుతుంది. దాన్ని స్వామివారు విని వాళ్ళకి ఆ యొక్క బాధల నుండి వాళ్ళందరూ కూడా విముక్తి చేయటం, వాళ్ళందరూ కూడా ప్రతిరోజు ప్రతి అమావాస్యకి పౌర్ణమికి వచ్చి స్వామి యొక్క దీపారాధన చేసి స్వామి సేవలో పాల్గొంటున్నారు. అటువంటి దీపారాధన ఈ రోజున మన మంగళాద్రి క్షేత్రంలో ఈ నరసింహ దీక్ష తీసుకున్న వాళ్ళందరూ కూడా మన మిద్దె సెంటర్ వినాయకుడి గుడి వద్ద నుండి దాంట్లో తైలం వడ్డించుకొని నరసింహ స్వామి వారిలాగా ఆ జ్యోతిని వెలిగించి నారసింహ అర్చన చేసుకొని, నారసింహ అర్చన చేసిన తర్వాత ఆ యొక్క జ్వాలను వెలిగిస్తారు. ఆ జ్వాలలో నరసింహస్వామి వారిని ఆవాహన చేస్తాం మనం. ఆ యొక్క ఆవాహనతో ఈ దీపాలన్నీ కూడా తీసుకొని ఈ దీక్షలో ఉన్నటువంటి ఈ స్వాములందరూ కూడా వెయ్యి మంది అవుతేనేమి, పన్నెండు వందల ఎంతమంది అవుతే అంతమంది జై నారసింహ జై జై నారసింహ అంటూ స్వామివారి యొక్క కరావలంబ స్తోత్రాలు, స్వామివారి యొక్క స్తోత్రాలన్నీ పాడుకుంటూ స్వామివారి యొక్క గ్రామోత్సవంగా స్వామి యొక్క దిగుసనటువంటి లక్ష్మీ నారసింహ శ్రీ కళ్యాణ నారసింహ స్వామివారి వారికి ఆ యొక్క జ్యోతులను కూడా దేవాలయంలో ఉన్నటువంటి ఉంచి స్వామివారి పాదపద్మాలకు నమస్కరించుకొని తిరిగి వెళ్తూ ఉంటారు.
ఆ యొక్క జ్యోతిని కూడా మన భక్తులందరూ కూడా దారిలో తైలం వడ్డించడం జరుగుతుంది. ఈ తైలం వడ్డించడం వల్ల ఏమవుతుందంటే ఈ యొక్క దీపకాంతిలో ఉన్నటువంటి పితృదేవతలకి నువ్వులతో మనం దీపారాధన చేస్తే ఆ యొక్క కాంతితో పితృదేవతలను కూడా శాశ్వత వైకుంఠం పొందుతారని చెప్పేసి గరుడ పురాణంలో చెప్పబడింది. సాలోక సాయుధ్య సాయుధ్యమిత అని చెప్పేసి అంటే ఒక్కొక్క విధంగా, అంటే తాతలు ముత్తాతలు వీళ్ళందరూ ఒక్కొక్క విధంగా ఒకరి తర్వాత ఒకళ్ళు ఒకరి తర్వాత ఒకళ్ళు వైకుంఠానికి వెళ్తూ ఉంటారండి. అటువంటి ఈ జ్వాలలో మనం తైలం వడ్డిస్తే మన పితృదేవతలకి మోక్షం కలుగుతుందని చెప్పేసి గరుడ పురాణంలో చెప్పబడింది. ఆ యొక్క ఆ జ్వాలను వెలిగించడం కార్యక్రమం కూడా మన మంగళాద్రి క్షేత్రంలో చేయటం అది మనకి ఎంతో మహత్తరమైన కార్యక్రమం. అది ఆ యొక్క జ్వాలను మనం దర్శనం చేసుకున్నట్లయితే ఆ యొక్క జ్వాల యొక్క కాంతి మన నేత్రాల మీద పడ్డప్పుడు మన నేత్ర దోషాలు ఏమన్నా కూడా పోయి తేజస్సును కలిగిస్తుంది. అది అనేక మంది భక్తులు ఈ యొక్క జ్వాలను దర్శనం చేసుకొని తిరిగి వెళ్తూ ఉంటారు. అటువంటి ఈ యొక్క స్వాములందరూ కూడా నారసింహ జ్యోతి అని చెప్పేసి జై జయ నారసింహ అంటూ స్వామివారికి ఆ జ్యోతిని తీసుకుని వచ్చి మెయిన్ బజార్ మీదుగా వచ్చేసి మన యొక్క స్వామివారి యొక్క కళ్యాణ పుష్కరిణి పెద్ద కోనేరు మీదుగా స్వామివారి యొక్క దేవాలయంలో తీసుకుని వచ్చి సమర్పించుకోవడం జరుగుతుంది ప్రతి సంవత్సరం.
అది ఈ రోజున ఈ స్వాములందరూ కూడా ఈ విధంగా ఈ జ్యోతిని తీసుకుని వచ్చి స్వామివారి సమర్పించుకొని స్వామివారి యొక్క కృపా కటాక్షాలకు వాళ్ళందరూ కూడా పాత్రులయ్యారు. వారందరికీ కూడా శ్రీ మంగళాద్రి పానకాల లక్ష్మీ నరసింహ స్వామి వారి యొక్క దివ్య మంగళాశాసనాలు అందిస్తున్నాం. వాళ్ళు వాళ్ళ కుటుంబం అందరూ కూడా ప్రతినిత్యము అష్టైశ్వర్యాలతో తులతూగుతూ మంచి ఉన్నతమైన స్థానంలో ఉండాలని చెప్పేసి కోరుకుంటూ స్వామివారి యొక్క దివ్య మంగళాశాసనాలు అందరికీ జై నారసింహ, జై జై నారసింహ.